రాబోయే రోజుల్లో రాష్ట్రం అంధకారంలో ఉండాలో బాగుండాలో ప్రజలు నిర్ణయించుకోవాలన్నారు మంత్రి పెద్దిరెడ్డి. 2014 చంద్రబాబు పరిపాలనను, 2019 జగన్ పరిపాలనను కూడా ప్రజలు ఒక్కసారి పరిశీలించాలన్నారు. 10 ఏళ్లు హైదరాబాద్పై హక్కు ఉన్నా నోటుకు ఓటు కేసులో ఇరుక్కొని చంద్రబాబు అమరావతికి పారిపోయి వచ్చాడని చెప్పారు.
ఓటుకు కోట్లు కేసులు తగులుకొని అరెస్ట్ చేస్తారని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ రాత్రికి రాత్రి పారిపోయి వచ్చేసారు విజయవాడకు. విజయవాడకు వచ్చి అందరినీ మోసం చేశాడు. ఆడ క్యాపిటల్ ఈడ క్యాపిటల్ అని పాపం చాలా మంది భూములంతా కొనుక్కొని నష్టపోయారు. వీళ్ళు వాళ్ళకు మాత్రమే చెప్పి అమరావతిలో ఆ చుట్టూ భూములు కొనుక్కొని దాని మీదే 5 సంవత్సరాలు ఆయన గడిపాడు. మరి మన నాయకుడు వచ్చాడు. వచ్చిన మరుసటి రోజు నుంచి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాడు. అభివృద్ధి కార్యక్రమాలు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా 2 సంవత్సరాలు కరోనాతో పోయినా కూడా అన్ని కూడా అమలు చేశాడు. అమలు చేసి ఈరోజు మనం ఎన్నికలకు పోతా ఉన్నాం. ఏదైనా మనం ధైర్యంగా అడిగే పరిస్థితి మనకు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మరి ఈరోజు మనం ఆలోచన చేసుకోవాల, మళ్ళా చంద్రబాబు నాయుడు పాలన వస్తే ఎట్లుంటది, మళ్ళా 5 సంవత్సరాలు అంధకారంలో ఉంటారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు ఉంటే పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తారు.